ధన్యవాదాలు అధ్యక్ష ప్రధానంగా ఈ గవర్నర్ ప్రసంగంపై చర్చకు అనుమతించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఓటర్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి ఇది గత నాలుగున్నరేళ్ళగా చేసినటువంటి విషయాల ప్రస్తావన ఉంది భవిష్యత్తు ప్రస్తావన ఎందులో ఉండే అవకాశం ఉండేది సరే మొత్తంగా చూసుకున్నట్లయితే నవరత్నాలకు సమైనటువంటి ప్రసంగమే ఈ నాలుగు ఐదు బడ్జెట్ ప్రసంగాలు నడిచిన పరిస్థితుంది ఎడ్యుకేషన్ సంబంధించి మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసింది ఏమంటే ప్లస్ టూ ఎడ్యుకేషన్ అనేది ఒక ఫెయిల్యూర్ స్టోరీగా మిగిలిపోయింది ఒకవైపు ఉన్నత విద్యని బలోపేతం చేస్తామని చెప్తూ మీరు పీజీడీలకు ఆప్షన్ ఇవ్వండి అని అంటే అన్ని సబ్జెక్టులకి ఆప్షన్ రాలేదు అధ్యక్ష అందువల్ల ఫ్యాకల్టీలు కొరతగా ఉండటం పిల్లలు సింగిల్ డిజిట్లో అట్లాగే పదుల సంఖ్యలో మిగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది అందువల్ల దాన్ని ఒక స్కేల్ ప్రాతిపదికగా పీజీటీల నియామకం చేసి అన్ని సబ్జెక్టుకి ఫ్యాకల్టీలు ఉండేట్లు చేస్తే అది ప్లస్ టూ ఎడ్యుకేషన్ కొంత బలోపేతం అవుతుందని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష అట్లాగే ఉన్నత విద్యకి ప్రమోషన్ ప్రా ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పినటువంటి ప్రభుత్వం హైర్ ఎడ్యుకేషన్ సంబంధించి పీజీలకి ఇచ్చేటువంటి ఫీజు మినహాయింపులు కూడా ఈ ప్రభుత్వం తీసేసిందని చెప్పి మీ ద్వారా చెప్పదల్చింది అంబేద్కర్ విదేశీ విద్యా విధానాన్ని జగనన్న విదేశీ విద్యాన విధానంగా మార్చేసి నాలుగు సంవత్సరాల కాలం ఈ పథకం అమలుని ఆపేసినటువంటి పరిస్థితుల్లో కేవలం యాభై ప్రతిష్టాత్మక యూనివర్సిటీలకి లో ప్రవేశం కోసం అని చెప్పి అంటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మన దేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీలలోనే సీటు తెచ్చుకోవడం కష్టమైతే యాభై ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీలు సీటు వచ్చిన వాళ్ళకే పరిమితం చేసి పది నెలల కాలంలో నూట ఏడు కోట్లు మాత్రమే ఫక్ చేసామని చెప్పి చెప్పడం తెలిసింది ఆ రకంగా విదేశీ విద్యా పథకాన్ని కూడా ఆ రకంగా అరకొర అమలుకు మాత్రమే పరిమితమైందని చెప్పి చెప్పదలిచింది అధ్యక్ష అలాగే ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి కూడా పిల్లలు పెరిగారు పాఠశాలల్లో మా అమ్మఒడి పథకం వల్ల అని చెప్పినటువంటి ప్రభుత్వం పిల్లలు పెరిగితే స్కూల్ పెరగాల టీచర్లు పెరగాల సెక్షన్స్ పెరగాల కానీ ప్రభుత్వం సెక్షన్స్ను కుదించింది ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియంని క్లబ్ చేసింది విలీనం చేసింది మొక్కలు చేసింది ఇప్పుడేమో టీచర్లే అవసరం లేదనే పద్ధతిలో మరి ఏడాది కోడి డిఎస్సి అని చెప్పి ఆనాడే ఇరవై మూడు వేల పోలి పోస్టులు ఖాళీగా ఉంటే ఏం చేస్తున్నాడని చెప్పి గత ప్రభుత్వం చెప్పినటువంటి ప్రభుత్వం ఈ ఐదేళ్ల కాలంలో ఒక్క డిఎస్సిని వేయకుండా ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యారంగంలో నాకు నలభై సంవత్సరాలు ఇందులో ఉన్నాను అందువల్ల ఒక్క డిఎస్సి వేయినటువంటి చరిత్రలోకి ప్రభుత్వం చేరిపోయిందని చెప్పి కూడా మీ ద్వారా చెప్పదలిచింది అధ్యక్ష అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు కానీ అట్లాగే మేనిఫెస్టోలో చెప్పినటువంటి మాటలు కానీ ఏం అమలు చేశాయో ఈ గవర్నర్ ప్రశ్నలు ఎక్కడా కూడా లేదని చెప్పదలిచింది ప్రధానంగా సిపిఎస్ను రద్దు చేస్తాం పాత పెన్షన్ పునరుస్తాం ఇప్పుడు జిపిఎస్లోకి వచ్చినటువంటి పరిస్థితి ఆ మాట తప్పి మడం తిప్పి మోసం చేసినటువంటి పరిస్థితి ఈ రోజున మీ దృష్టికి తీసుకొస్తున్నాను సకాలంలో పీఆర్సీ ఇస్తాం సకాలంలో డిఎల్జీలు ఇస్తాం మంచి పీఆర్సీలు అని చెప్పినటువంటి ప్రభుత్వం ఐఆర్ కంటే ఫిట్మెంట్ కూడా తగ్గించాయి మొత్తంగా పదకొండు పీఆర్సీని ఇప్పటిక అమలు చేయనటువంటి పరిస్థితి అరవై నెలల పీఆర్సీని కేవలం పద్దెనిమిది నెలలు అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది పదకొండు డిఎల్లో మూడు డిఎలు మాఫీ చేసి ఏ ఒక్క డిఏని కూడా పూర్తి చేయనటువంటి రికార్డులోకి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేరిపోయిందని చెప్పి కూడా మీ ద్వారా చెప్పదలిచింది సరెండర్ సరెండర్లు కావచ్చు అంటే దాచుకున్నది ఏపీజిల్ఏ బిల్లులు కావచ్చు లేకుంటే పీఎఫ్ సంబంధించి కావచ్చు ఇట్లాంటివన్నీ చూసుకున్నట్లయితే సరెండీ నాలుగు వేల ఐదు వందల కోట్లు మొత్తంగా చూసుకున్నట్లయితే ఇరవై వేల కోట్ల రూపాయలు బకాయి ఉన్నది ఇప్పుడు రెండు నెలలు మాత్రమే ప్రభుత్వానికి అధికారం ఉంది అంటే ఇప్పుడు రెండు నెలల అధికారంగా ఉంటే ఇరవై వేల కోట్ల రూపాయలు ఉద్యోగులు చెల్లి ఎవరు చెల్లిస్తారు ఎప్పుడు చెల్లిస్తారు అనేటువంటిది వాళ్ళ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నటువంటి దానికోసం పెద్ద ఎత్తున ఆందోళన కూడా జరుగుతున్నటువంటి పరిస్థితిని మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మీ పాలనా కాలం అయినప్పుడు మీ పాలనా కాలంలో చెల్లించినటువంటి ఈ బకాయిలన్నీ కూడా ఎవరు ఎప్పుడు చెల్లిస్తారు గ్యారంటీ ఏమిటి ఎవరికి చెల్లిస్తారు అనేది మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నాను అధ్యక్ష ఇటీవల పెన్షన్ సంబంధించి కూడా ఆ మేనిఫెస్టోలో మాట్లాడిన అధ్యక్ష ఇప్పుడు పెన్షన్ సంబంధించి ఇటీవల కాలంలో ఒక పేమెంట్ పేమెంట్ ఆఫ్ పెన్షన్ ఒకటి చూశాను రిటైర్ అయినటువంటి ఉద్యోగికి గ్రాడ్యుయేట్ అయినా లేకుంటే కంప్యూటీషన్ అయినా ఇవన్నీ కూడా పెన్షన్తో పాటు కలిపి చెల్లించేటువంటి విషయాలు అధ్యక్ష ఒక ఆటల్లో ఎట్లా ఉందంటే మీ గ్రాచ్యుయటీ పదహారు లక్షలు రెండు వేల ఇరవై ఆరులో చెల్లిస్తాం మీకు చెల్లించాలంటే కమిటీషన్ రెండు వేల ముప్పైలో చెల్లిస్తాం నలభై ఏళ్ళ కాలంలో నేను అడుగు కూడా ఇట్లాంటి ఉత్తర్వులు చూడలేదు అధ్యక్ష అంటే పెన్షన్ల పట్ల కూడా ఈ ప్రభుత్వం ఏ రకమైనటువంటి ధోరణితోందనేది మీ దృష్టికి తీసుకొస్తానను అధ్యక్ష అట్లాగే ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ చిన్న చిన్న ఉద్యోగులు కానీ వీళ్ళ రోడ్ ఎక్కితే లాండ్ అండ్ ఆర్డర్ ఏంటి అధ్యక్ష మీ రాజకీయ పార్టీలకి ఏమో సమావేశాలు అంతమంది సమీకరించుకోవచ్చు ఎన్ని రేట్లైనా దిగ్బంధనం చేయొచ్చు ఏ అక్కడ మాత్రం పబ్లిక్ ఇంట్రెస్ట్ అనేది ఆటంకం అనేటువంటి పరిస్థితి రాజకీయ పార్టీలకి కానీ ఉద్యోగులు మీరు ఇచ్చినట్టుగా అమలు చేయమని అంటే రోడ్ ఎక్కితే ఒక దన్నా చేస్తే దీక్ష చేస్తే ర్యాలీ చేస్తే సమీకరణ చేస్తే ఎన్ని నిర్బంధాలు అధ్యక్ష ఎమ్మెల్సీలను అవసరస్ట్ ఉద్యోగం అవసరస్ట్ రోడ్డు బయట రాకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఏమిటని చెప్పడుగుతున్నాను ఏ రాజ్యాంగం అమలు చేస్తున్నారు అంటే మీకేనా అప్పులు మీ రాజకీయ పార్టీ ప్రత్యేకలు ఉన్నాయా ఉద్యోగులు మీకున్నప్పులు ఏంటి మాకు లేనటువంటి అప్పులు ఏమిటి ఇది చాలా అన్యాయం అధ్యక్ష ఈ రకమైనటువంటి పద్ధతుల్లో లోడను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ నాలుగేళ్లు కొనసాగించింది ఇలాంటి వైఖరిని వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తున్న అధ్యక్ష అన్ని శాఖలలో ప్రభుత్వ ఉద్యోగులని రెగ్యులర్ చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా మాట చెప్పింది అధ్యక్ష మరి ఇప్పటికీ ఈ యొక్క కాంట్రాక్ట్ వచ్చేవాళ్ళు రెగ్యులేషన్ సంబంధించి ఇది కానీ మేనిఫెస్టోలో ఎక్కడ ఇప్పుడు ఇక్కడ మన గవర్నర్ గవర్నర్ ప్రసంగంలో కూడా దాని ప్రస్తావన లేదు అధ్యక్ష ముఖ్యంగా మెడికల్లో మూడు వేల ఐదు వందలు ఉన్నారు అట్లాగే ఈ యొక్క కాంట్రాక్ట్ అధ్యక్షులు మూడు వేల ఐదు వందలు పదివేల నూట డెబ్బై వేలు వాళ్ళు మాత్రం వాళ్ళే ఏడు వేలు దగ్గరకు ఉన్నారు అధ్యక్ష ఇప్పటికీ వీళ్ళు పదివేలు మొదలైపోయి రెగ్యులర్ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం కూడా వాళ్ళ యొక్క వివరాలు అప్లోడ్ చేయనటువంటి పరిస్థితులు మరి ఈ రెండు నెలల కాలంలో ఈ యొక్క హామీ అయినా అమలు జరుగుతుందా లేదనేటువంటిది వాళ్ళు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష అంటే సమాన పనికి అమలు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పారు పాదయాత్రలు చేశారు అధ్యక్ష గతంలో జీవో త్రీ ప్రకారంగా అప్పుడు రాజశేఖర్ రెడ్డి టైంలో పోరాటం సాధించుకున్నటువంటి జివో కాంట్రాక్ట్ ఇచ్చుకోట్సోస్ ఇచ్చుకులకి ఎంటీఆర్స్ అమలు చేసేవాళ్ళు అధ్యక్ష ఇప్పుడు దీన్ని ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకి పరిమితం చేశారు ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి వాళ్ళకి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి ఈ యొక్క ఎంటీఎస్ అమలు చేయనటువంటి విధానం ఈ ప్రభుత్వంలో మళ్ళా వెనక్కి నడిచిందని చెప్పి మీ ద్వారా చెప్పదలిచింది అధ్యక్ష ప్రభుత్వ ఉన్నటువంటి వాళ్ళు డెబ్బై వేల మంది ఉన్నారు అధ్యక్ష ఈ డెబ్బై వేల మందికి కూడా ప్రభుత్వ స్కీములో ఉన్న వాళ్ళు కూడా గతంలో జీవో త్రీ ప్రకారంగా మినిమం టైవ్ స్కేల్ వర్తించేది అది ఇవ్వకుండా ఇప్పుడు కేవలం ఇరవై మూడు శాతంతో మాత్రమే ఈ ప్రభుత్వం అమలు చేసిందని చెప్పి మీ ద్వారా చెప్పదల్చింది ఆ రకంగా చూసుకున్నట్లయితే వీడికి ఫోర్త్ క్లాస్ ఎంప్లైస్కి వచ్చేటువంటి ఐదు వేల వేతనం తగ్గిపోయింది ఇరవై వేలు అవసరం పదిహేను వేలకు పరిమితమైనటువంటి పరిస్థితుందని చెప్పి చెప్తున్నాను అధ్యక్ష అట్లాగే నరేగకు సంబంధించి కూడా ఈ యొక్క గవర్నర్ ప్రసంగంలో ప్రస్తావించారు అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం సపోర్టింగ్ గా ఇస్తున్నటువంటి ఈ యొక్క నిధులకి రాష్ట్ర ప్రభుత్వం పది శాతం ఇవ్వాలంటే ఆ పది శాతం ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయటం లేదని చెప్పి చెప్పదలిచింది అధ్యక్ష చేస్తున్న పనులకి మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు బకాయి పేరు ఉంది అధ్యక్ష బకాయిలు చెల్లించలేదు అధ్యక్ష ఈ నరేక సమాచారం కరువు ప్రాంతంలో నూట యాభై రోజులు అధికంగా పని కల్పిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు అధ్యక్ష ఇప్పుడు అది కూడా అమలు చేయలేదు ఇవాళ రాయలసీమ ప్రాంతంలో చూసుకుంటే కూలీలు పనులు లేక ఏడు లక్షల మంది దగ్గరగా వలసలు పోతున్నారని అలా వలసలు పోయే వల్ల ఇరవై మంది ప్రయాణ ప్రమాదాల్లో మరణించారని చెప్పి కూడా ఇవాళ ఉన్నాయని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష గొంత లేనటువంటి ట్రాఫిక్ అనేటువంటి మాట చెప్పారు అధ్యక్ష ఈ గవర్నర్ ప్రసంగాలు మరి పాలకపక్షానికైనా ప్రతిపక్షమైనా అందరికీ రోడ్ల పరిస్థితి అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది దాని ప్రత్యేకంగా ఎవరించి చెప్పక్కలేదు డిఆర్సీ మీటింగ్లు జరిగితే అధికార పక్ష సభ్యులు చెప్తా ఉన్నారు మా రోడ్డేది మా రోడ్డేది ఈ రోడ్డేది నిధులు లేకునేటువంటి పరిస్థితులు ఈ యొక్క రోడ్లు పరిస్థితి చాలా అర్ధునిగా ఉన్నటువంటి పరిస్థితిని మీ ద్వారా తీసుకొస్తున్నది భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి చూసుకున్నట్లయితే అందులో ఉన్నటువంటి ఫండ్నేమో పోగుపడినటువంటి ఫండ్నేమో వెనక్కి తీసేసుకున్నారు వాళ్ళకి సంబంధించినటువంటి ఎప్పటికీ అమలు ఉన్నటువంటి ఏ సంక్షేమ పథకం కూడా వాళ్ళకి అమలు చేయాలనేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష గీత కార్మికులు చూసుకుంటే రాష్ట్రంలో మూడు లక్షల మంది ఉన్నారు అధ్యక్ష వీళ్ళకి సంబంధించి ఎవరైనా చనిపోతే రెండు లక్షలు ఎక్స్క్రేషన్ ఇవ్వాలి రెండు వందల మంది ఏదైనా కావాలన్నా చనిపోతే ఏ ఒక్కరు కూడా ఒక్క రూపాయి ఎక్స్క్రేషన్ ఇవ్వలేదని చెప్పి మీ ద్వారా చెప్తే అలాగే తాత్కాలిక అంగవైకల్యానికి పదివేలు శాశ్వతాంగానికి యాభై వేలు చెల్లించాల్సింది ఎవరికి కూడా రకమైనటువంటి చెల్లించినటువంటి పరిస్థితి ఉంది గీత కార్మికులు కార్పొరేషన్ తీసేశారు కోవల కార్పొరేషన్లు పెట్టారు వాళ్ళకి ఏం విరిగినటువంటి పరిస్థితి లేదని చెప్పి మీ ద్వారా చెప్పాలని చెప్పి తెలంగాణలో ఐదు లక్షల ఎక్సికేషన్ చెల్లిస్తున్నారు పది లక్షల ఎక్సికేషన్ పెంచుతున్నారు శాశ్వత అంగవైక అంగవైకలను యాభై లక్షలు వాళ్ళు చెల్లిస్తున్నారు పదివేలు పాక్షిక అంగవైకలను చెల్లిస్తున్నారు అలాగే కార్పొరేషన్కి దీన్ని దీన్ని నీరా ప్రాజెక్టును అమలు చేసి ఇరవై కోట్ల రూపాయల బడ్జెట్ తోటి యొక్క ఉత్పత్తులకి వాళ్ళు దాని గీత కార్మికుల రక్షణగా వాళ్ళు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నటువంటి పరిస్థితి అందువల్ల ఈ రకమైనటువంటి పథకాలు పక్క రాష్ట్రంలో అమలు జరుగుతుంది ఇక్కడ కలుగిత కార్మికులకు సంబంధించినటువంటి ఏ రక్షణలు లేకుండా పరిస్థితి అసలు అమలు కలిగినటువంటి పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఆర్టీసీకి సంబంధించి గవర్నర్ ప్రసంగంలో ఒక ముక్కున్న మాటలు ఉన్నాయి అధ్యక్ష ఇవాళ ఆర్టీసీ సర్వీసు ఇది చూసుకున్నట్లయితే అంటే ఆక్యుపెన్సీ రేటు పెరిగిందని ఎట్లా చెప్తున్నారంటే నాలుగు బస్సులు తిగాల్సిన రెండు బస్సులు తిరుగుతున్నాయి ఆర్డినరీ సర్వీస్లు చాలా పరిమితం చేసేసారు అంటే నాలుగు బస్సులు తిరిగితే కొన్ని ఖాళీలు ఉంటాయి దాన్ని రెండు విధంగా రెండు బస్సులకి ఒక బస్సుకి పరిమితం చేస్తే అందులో కిక్కిరిసి ప్రయాణికులు పోతుంటారు అలా కిక్కిరిసిపోతున్న ప్రయాణికులు మా పాలనలో ఆక్యుపెన్సీ పెరిగిందని చెప్పడం ఏ రకంగా అది వాస్తవం అవుతుందో చెప్పాలని చెప్పి మీ ద్వారా నేను అడుగుతున్నాను అధ్యక్ష అందులో ఈ రోజున ఈ ఐదేళ్ల కాలంలో ఈ నాలుగున్నరేళ్ల కాలంలో ఒక్క కొత్త బస్సును కూడా ప్రవేశపెట్టలేదు అధ్యక్ష కొనలేదు అధ్యక్ష గత సమావేశంలో ఎన్ని కొత్త బస్సులు కొన్నారంటే అని చెప్పి చెప్పారు అధ్యక్ష ఇప్పుడు ప్రైవేట్ బస్సులు కూడా తీసుకున్నామని అంటే స్క్రాప్ చేసినటువంటి స్క్రాప్ చేసినటువంటి బస్సుల స్థానంలో ప్రైవేట్ బస్సులు తీసుకున్నారు తప్ప ఫైర్ బస్సులు తీసుకున్న తప్ప అది కూడా అదనంగా తీసుకున్నటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష అందులో ఈ రోజున జనం ప్రైవేటు ట్రావెల్స్ వెళుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష రెండు వేల సంబంధించి పిఆర్సీ అమలు చేస్తే ఒక్క కార్టీసీ కార్మిడికి నాలుగు లక్షల రూపాయలు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం బాకాయపడు అధ్యక్ష ఎప్పుడు చెల్లిస్తారని చెప్పి వాళ్ళు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది ఇవాళ అద్దె బస్సులో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి పిఎఫ్ కానీ ఏఎస్ సౌకర్యం కానీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయట్లేదు యాజమాన్యం కుదుర్చుకున్నటువంటి వేత ఒప్పందాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి పని చేయటం లేదని చెప్పి ఆర్టీసీ సమయం చూసుకున్నట్లయితే ఆర్టీసీలో ఉన్నటువంటి సేఫ్ గార్డ్స్ కూడా ఇవాళ పీటీడీగా మార్చిన తర్వాత అది లేకుండా పోయిందని చెప్పి కూడా తెలియజేస్తున్న అధ్యక్ష అలాగే రైతాంగానికి సంబంధించి తుఫాను ప్రాంతలే మన తుఫానుకి దెబ్బతినటువంటి ప్రాంత సంక్రాంతి లేపుగా ఇన్పుట్ చెల్లిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారి చెప్పారు అధ్యక్ష ఇంతవరకు దాన్ని చెల్లించినటువంటి పరిస్థితి ఉంది ఇవాళ పాల ఉత్పత్తులకు సంబంధించి నాలుగు రూపాయలు అధనంకిస్తానని చెప్పింది అది కూడా ఈ రోజున అమలు కానిటువంటి పరిస్థితి కనీసం మద్దతుల గురించి చూసుకుంటే మద్దతు అమలు చేస్తున్నామని చెప్పి రైతాం గురించి చెప్తున్నటువంటి పరిస్థితిలో అనేక చోట్ల మేము పరిశీలించింది అండగట్టుకునే కళ్ళ ల్యాక వ్యవహారం లేక కోతల కోసం వెంటనే నమ్ముకునేటువంటి పరిస్థితులు పన్నెండు వందలకి పదమూడు వందలకి పదమూడు వందల పద్నాలుగు వందల యాభైకి అమ్ముకున్న పరిస్థితి అంటే పదహారు వందల యాభై రూపాయల మద్దతు ఇలా మెజారిటీ రైతులు పొందనటువంటి పరిస్థితులు కూడా ఇవి ఉందని చెప్పి కూడా నీకు తెలియజేస్తున్నాడు అధ్యక్ష అలాగే ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పింది అధ్యక్ష మరి నాలుగున్నరేళ్లలో ఉద్యోగులకి ఏ పార్టీ ఇళ్ల స్థలాలు ఇస్తారో ఆ మేనిఫెస్టో ఏం అమలు జరిగిందో మేనిఫెస్టో నైంటీ శాతం నైన్టీ ఫైవ్ నైన్ శాతం అమలు జరిగిందని చెప్పినటువంటి రోజు ఈ రకంగా ఓకే సార్ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తు భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి గారు